ఫ్లైఓవర్స్ కట్టడం, ఈ ఐదు రూపాయల భోజన పథకం పెట్టడం, ఈ విధంగా కొంతమందికి భోజనం పెట్టడం వల్ల పుణ్యం వచ్చి గెలిచాడు ఆయన kcr గారు. వాస్తవానికి ఆయన ప్రవేశపెట్టిన అనేక పథకాలు కూడా వాళ్ళ వాళ్ళకే న్యాయం. ఇప్పుడు దళిత బంధు అదే కదా, దళిత బంధు అని చెప్పి ఆయన ఏం చేశాడు? టీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి కొందరు దళితులకి ఆయన ఇచ్చుకున్న డబ్బులు బై పబ్లిక్గా, వేరే పార్టీ వాళ్ళకి రాలేదు కదా, వేరే దళితులకు రాలేదు మరి డబ్బులు
కాళేశ్వరం ప్రాజెక్ట్ కూడా
అది కరెక్ట్. అదే అదే అదే
ఎందుకు రాలేదు?
కాళేశ్వరం ప్రాజెక్ట్ కూడా సరిగ్గా చేయలేదని విమర్శలు వచ్చాయి.
అక్కడ అర్థమైపోయింది జనాలకి.
ఆ ఉన్న దళితులు కూడా ఒక వంద మంది పది మంది ఉంటారు ఆయన చుట్టూ, వాళ్ళకి ఇచ్చేసా.
ఆయన పథకాలన్నీ వాళ్ళ వాళ్ళకి ఇచ్చుకోవడానికి పెట్టాడు ఆయన.
కాళేశ్వరం ప్రాజెక్ట్ కూడా సరిగ్గా చేయలేదు కదా.
ఇప్పుడు అందరు kcr రావాలంటారు.
కాళేశ్వరం ప్రాజెక్ట్ సరిగ్గా రైతు బంధు అని పెట్టాడు. రైతు బంధు కూడా ఏం చేశారు? ఆల్రెడీ వాడు ఒక రైతు ఉన్నాడు, ఆయన ఒక పెద్ద ఆసామి, ఆసామికి మళ్ళీ ఈయన డబ్బులు ఇచ్చేదేంటి అంటే ఆయన కూడా ఒక ఆసామే రైతు, kcr గారు కూడా ఆయనకు ఆయనే డబ్బులు ఇచ్చుకున్నాడు.
అంతేగా.
ఆయన ప్రవేశపెట్టే పథకాలన్నీ ఆయనకు వాళ్ళకు వాళ్ళకే లాభం వచ్చే విధంగా పథకాలు ప్రవేశపెట్టుకున్నాడు.
ఇప్పుడు అందరు kcr దేవుడు అంటారు.
ఆ,
ఎప్పుడు ఇప్పుడు జరిగిన విషయం ఏంటంటే, kcr గారు తనకున్నటువంటి అనుభవంతో వాస్తవానికి తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ బలం తగ్గిపోయింది. తెలంగాణలో ఎంపీ సీట్లు తగ్గిపోయినాయి. ఎంపీ సీట్లు తక్కువ ఉంటాయి కాబట్టి వీరు కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసే పరిస్థితి లేరు. దీనికి లైవ్ ఎగ్జాంపుల్ ఏంటంటే, kcr గారి కూతురైనటువంటి కవిత గారు పసుపు బోర్డు పెడతాను అని తెలంగాణ రాకముందు నుంచి స్టేట్మెంట్ ఇస్తూ వచ్చారు. ఆమె పసుపు బోర్డు అనేది పసుపు రైతులకి సపోర్ట్ చేసే విధంగా, వాళ్ళకి లాభం జరిగే విధంగా పసుపు బోర్డు అని పెడతా ఉన్నారు.
పసుపు బోర్డు అంటే ఏంది? ఆ,
తెలంగాణ వచ్చింది, kcr గారు ముఖ్యమంత్రి అయ్యారు, కానీ పసుపు బోర్డు పెట్టల. కవిత గారి బాధ కూడా అదే. కవిత గారు కోరుకున్నవి కూడా జరగల. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి పర్మిషన్ ఒక పసుపు బోర్డు పెట్టించమని అడిగితే సెంట్రల్ గవర్నమెంట్ ఒక పర్మిషన్ కూడా ఇవ్వలేదు వాళ్ళకి. రెండు సార్లు గెలిచినా సరే పసుపు బోర్డు పెట్టలేకపోయారు. మరి ఎందుకు పెట్టలేదు? రెండు సార్లు గెలిచి ప్రయోజనమే ఉంది. తర్వాత ఇప్పుడు మళ్ళీ రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఇప్పుడు బీజేపీ పార్టీ వాళ్ళు పసుపు బోర్డు పెట్టారు, వాళ్ళు తీసుకొచ్చి పెట్టించారు సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా. మరి ఇవన్నీ కూడా కంటి ముందు కనబడుతున్నాయి. kcr గారు కొన్ని లక్షల కోట్లు అప్పు చేశారు. ఇప్పుడు అప్పు చేసి రాష్ట్రాన్ని నడిపించారు. ఎందుకంటే ప్రత్యేక తెలంగాణ వచ్చినప్పుడు సింపుల్ ఆలోచించండి, ఇద్దరు బ్రదర్స్ ఉన్నారు ఒక ఇంట్లో, ఇద్దరు బ్రదర్స్ ఇద్దరు ఉద్యోగం చేస్తున్నారు, చెరొక యాభై వేలు సంపాదిస్తున్నారు. ఇద్దరు తీసుకొచ్చి తమ శాలరీని వాళ్ళ అమ్మకి ఇస్తారు. అంటే నెలవంగానే వాళ్ళ అమ్మ దగ్గర ఎంత ఉంటాయి? వన్ ల్యాక్ ఉంటుంది. ఆమె ఇల్లు నడిపిస్తూ ఉంటుంది. సపోజ్ అన్నదమ్ములు ఇద్దరు విడిపోయారు, వేరు వేరు అయిపోయారు. ఒక ఆమె ఒక ఒకడు ఒక చోట ఇంకొక చోట ఉన్నాడు. అప్పుడు వాడి ఇంట్లో ఎంత ఇస్తాడు? యాభై వేలే ఇస్తాడు, లక్ష రూపాయలు ఇవ్వలేడు కదా, లక్ష అవ్వదు కదా అమౌంట్. ఇంకా తెలంగాణ అంటే ఫార్టీ ఫైవ్ పర్సెంటే, ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ ఆంధ్ర.
ఈ ఫార్టీ ఫైవ్తో ఇతను హండ్రెడ్ అనుకున్నాడు. హండ్రెడ్ రాదు కదా. ఇప్పుడు ఆంధ్ర విడిపోయిన తర్వాత ఆంధ్ర వాళ్ళు ఆంధ్రలో ట్యాక్స్ కట్టుకుంటారు, ఆ ఇన్కమ్ అంతా పోయినట్టే. అది వాస్తవం జరిగిన విషయం. అందువల్లనే అంతమంది ఎంప్లాయీస్ అవసరం లేదు, తెలంగాణ రాష్ట్రం యొక్క ఇన్కమ్ తగ్గిపోయింది వాస్తవం. కానీ వీళ్ళు బహిరంగంగా లక్ష కోట్లు బడ్జెట్ అని ప్రవేశపెట్టడం జరిగింది. లక్ష కోట్ల బడ్జెట్ ఎలా వస్తుంది? ఆంధ్ర నుంచి ఇన్కమ్ రానప్పుడు ఈ లక్ష కోట్ల బడ్జెట్ ఎలా ప్రవేశపెట్టారు? అది వాస్తవం కాదు కదా. మరి ఆయన బ్యాలెన్స్ చేసుకుందాం అనే ఉద్దేశంతో వేరే చోట అప్పు తీసుకురావడం ద్వారా ఇల్లు నడిపించాడు. అందువల్ల తెలంగాణలో ఏమైందంటే kcr గారు ఉన్నంతకాలం కరెంటు పోలేదు, అన్ని అభివృద్ధి జరుగుతున్నట్టుగానే కనబడింది బయట. దానితో పాటు ఈ కాళేశ్వరం ప్రాజెక్టు కట్టారు. ఈ ప్రాజెక్టు ద్వారా కొన్ని వేల కోట్ల రూపాయలు చేతులు మారినాయి అనేటువంటి అభిప్రాయం ఉంది. ఇప్పుడు కూడా ఎంక్వైరీ కూడా జరుగుతుంది దాని గురించి. ఏమైనా ప్రభుత్వ చర్య కాబట్టి ఇది, దీని మీద ఈ యొక్క అవకాశాలు తక్కువ ఉన్నాయి. ఇప్పుడు ఆ విధంగా చేసినటువంటి ఈయన kcr గారు వెళ్ళిపోయారు. ఇప్పుడు ఆయన వెళ్ళిపోయి రేవంత్ రెడ్డి గారు వచ్చారు. ఇప్పుడు ఎంక్వైరీలు జరిపిస్తున్నారు. ఈవెన్ కేటీఆర్ గారి మీద కూడా ఎంక్వైరీలు చెప్తున్నారు. ఇన్ని రకాలు జరిగినప్పుడు మరి ఈయన ఇప్పుడు వచ్చినప్పుడు ఈయన రాష్ట్రాన్ని డెవలప్ చేద్దాం అనుకుంటే ఏమి డబ్బులు లేవు, మొత్తం మైనస్లో ఉంది రాష్ట్రం. ఆయనకి ఏం చేయాలో అర్థం కాక కొన్ని చోట్ల నుంచి అప్పులు తీసుకొచ్చేసి రాష్ట్రాన్ని నడిపిస్తున్నారు. ఆయన కూడా రాష్ట్ర ఆదాయం ఎలా పెంచాలి అనే
ఇస్తలేని అంటారు కదా ఎవరు.
ఆయన చెప్పిన విషయం అదే. అప్పు ఎలా ఇస్తారు? ఆల్రెడీ కొన్ని లక్షల కోట్లు అప్పు ఉంటే మళ్ళీ కొత్తగా ఎలా ఇస్తారు? ఒక వ్యక్తి ఒక బైకు తాకట్టు పెట్టి తీసుకోవాలంటే రెండు లక్షలు ఎవడు ఇవ్వడు కదా, దానికి రేటు తగ్గట్టే ఇస్తారు, దాటి మించి ఇవ్వాలి కదా, లిమిట్ దాటి ఎవరు ఇవ్వట్లేదు.
అంతే కదా.
పరిస్థితి అలా ఉంది. ఆయనేమో దానికి తగ్గట్టు డెవలప్ చేయాలనే ఉద్దేశంతో మూసి ప్రాజెక్టు చేద్దాం అనుకున్నాడు, సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ ఇవ్వట్లేదు. మెట్రో కడదాం అనుకున్నాడు, మెట్రోకి డబ్బులు ఇవ్వట్లేదు సెంట్రల్ గవర్నమెంట్. రేవంత్ రేవంత్ రెడ్డి గారు ఏమనుకున్నా సరే సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ ఇవ్వట్లేదు.
మరి ఫ్రీ బస్సు తీసేస్తే అయిపోతుంది కదా.
ఈయనేమో ఫ్రీ బస్ పథకం పెట్టాడు. మరి ఫ్రీ బస్ పథకం అనబట్టే కదా జనాలు ఓట్లేసింది. ఇప్పుడు ఆయన ఫ్రీ బస్ పథకం అనేది బాగున్నప్పటికి కూడా అది కూడా కొన్ని దుష్పరిణామాలు దారితీస్తున్నది.
అడుగు, చెప్తాడు ఆయన, అడుగు, నీ డౌట్ అడుగు.
ఆడవాళ్ళు ఇష్టం వచ్చినట్టు తిరుగుతున్నారు, బయట కొట్టుకుంటున్నారు సీట్ల కోసం.
కొట్టుకుంటారు కదా బస్సులో వచ్చి ఆటో డ్రైవర్ల మీద.
వదిలేస్తున్నా ఓకే రైట్.
ఆటో డ్రైవర్ల ఇన్కమ్ తగ్గిపోయింది.
ఆ, మరి వాళ్ళు చనిపోతారు కదా.
చాలా మంది ఆటో డ్రైవర్లు కూడా ఆర్థిక బాధల్లో ఉన్నారు.
మరి రేవంత్ రెడ్డికి కళ్ళు కనబడతాయి.
ఈ విధమైనటువంటి ఎఫెక్ట్ కొన్ని వచ్చింది. రేవంత్ రెడ్డి గారు కూడా అన్ని గమనిస్తుంటారు, ముఖ్యమంత్రి స్థాయిలో అన్ని గమనిస్తూనే ఉంటారు.
చూస్తూ ఉంటాడు, చూడకుండా ఎలా ఉంటాడా? అన్నీ తెలుస్తాయి ఆయనకి.
ఆయన తగిన తగిన సమయంలో ఇప్పుడు ఏం చేశారంటే
చేస్తాడు, ఇప్పుడు కాదు.
బస్సు డ్రైవర్ ఆపుతాడు.
బస్ పాస్ రేట్లు పెంచారు, బస్సు రేట్లు పెంచారు.
అది
ఆయన చేసిన పని అది.
మెట్రో కూడా పెంచారు, మెట్రో రేట్
ఇప్పుడు ఏం చేశారంటే టికెట్ రేట్లు దాదాపు ట్వంటీ పర్సెంట్ రేట్లు దాకా పెంచారు.
పెంచేశారు.
ఫ్రీ బస్సు ఇవ్వటం ద్వారా ఆడవాళ్ళు ఫ్రీగా వెళ్ళటం వల్ల ప్రభుత్వం మీద ఎంత భారం పడిందో, ఇప్పుడు మొన్నటిదాకా మగవాళ్ళు సంతోషించేవాళ్ళు. ఎందుకంటే ఇప్పుడు ఆడ మనిషితో కలిసి బయటికి వెళ్ళినప్పుడు ఆమె టికెట్ కొనక్కర్లేదు కదా, డబ్బులు మిగిలే అనుకునేవాళ్ళు. ఇప్పుడు ఏం చేశారు, వాళ్ళ డబ్బులు మిగిలినా ఆమె డబ్బుల వారే ఎఫెక్ట్ ఇతని టికెట్ మీద పడుతుంది, మగవాళ్ళ మీద పడింది ఇప్పుడు భారం. బస్ పాస్ని పెంచడం జరిగింది, దాదాపు దగ్గర దగ్గర ట్వంటీ పర్సెంట్ రేట్ పెరిగింది. అలాగే టికెట్ ఛార్జీలు పెంచినారు. ఇప్పుడు ఆటోమేటిక్గా మగవాళ్ళ మీద ఛార్జ్ పడింది ఇండైరెక్ట్గా. సో ఇంకా మగవాళ్ళందరూ ఇంట్లో కూర్చుంటారు, ఆడవాళ్ళందరూ ఉద్యోగాలు చేస్తున్నారు.
ఇంకా అదే చేయాలి. ఇంకా
ఏమైనా పనులుంటే ఆడవాళ్ళు వచ్చి తిరుగుతుంటారు బయట, ఆ మగవాళ్ళు ఇంట్లో కూర్చోవాలి, తప్పదు.
బయట బయట గురుగారు మీరు కానివ్వండి.
ఇక ఈ విధమైన పరిస్థితి వచ్చింది. ఇంకా మనం ఇక్కడ విషయాలన్నీ చూసుకుంటూ వస్తే దీని గురించి కూడా ప్రభుత్వాలు నిర్ణయాలు తీసుకోవాలి, ఆలోచించి. ఇక ఈ విషయానికి వస్తే ఈ గద్దర్ అవార్డ్స్, బాబ్బా ఈ గద్దర్ అవార్డ్స్ ఆయన గద్దర్ గారి పేరు పెట్టడం ద్వారా కొన్ని వర్గాల అభిమానం కోసం పెట్టినట్టుంది అది. అంతేకాకుండా గద్దర్ గారి కుమార్తెకు కూడా కొంత మేలు చేశారు, ఒక మంచి పోస్ట్ ఒకటి ఇవ్వడం జరిగింది రేవంత్ రెడ్డి గారు. మరి ఇప్పుడు ఆయన పెడితే కొంతమంది ఇప్పుడు వ్యతిరేకిస్తున్నారు అవార్డ్స్, అవార్డు పేరుని. కొంతమంది సపోర్ట్ చే సపోర్ట్ చేయడానికి వ్యతిరేకించడానికి భయపడుతున్నారు. వ్యతిరేకించాలంటే రేవంత్ రెడ్డి గారికి ఎవరైనా వ్యతిరేకంగా మాట్లాడాలంటే భయం
ఎందుకు ఎందుకు భయం?
ప్రస్తుతం తెలంగాణలో ఉంది. రేవంత్ రెడ్డి గారికి ఎవరైనా వ్యతిరేకంగా మాట్లాడినా, ఎవరు తప్పుగా మాట్లాడినా వాళ్ళ అంతు తేలే అవకాశం ఉంది.
తెలుస్తాడా ఆయన దగ్గరుండి మరి
రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా కూడా ఆయన ఊరుకోడు, ఆయన ఒక టైగర్.
పట్టుకుంటాడు వాళ్ళ?
రేవంత్ రెడ్డి గారు.